Hello Hyderabad, welcome to H C F channel. Hyderabad metro rail ఛార్జీలు పెంచడానికి రంగం సిద్ధమైంది. ప్రజలు ఒక పక్కన Metro కోచ్లు పెంచమని అడుగుతా ఉంటే రద్దీ సమయాల్లో టైట్గా ఊపిరాడనటువంటి పరిస్థితిలో, కాలు పెట్టలేని పరిస్థితిలో Metro బోగీలు ఉన్నాయి, వాటిని మూడు నుంచి ఆరుకు పెంచండి అని ప్రజలు ఒక పక్కన అడుగుతుంటే అది పట్టించుకోనటువంటి ఎల్ఎన్టీ సంస్థ ఛార్జీలు మాత్రం పెంచుతాము. ఇది పూర్తిగా అన్యాయమైనటువంటి విషయం. అసలు ఛార్జీలు పెంచితే Metro రైలు నష్టాల నుంచి బయటపడుతుందా? ప్రస్తుతం Metro రైలు ఆరు వేల ఐదు వందల కోట్ల నష్టంతో నడుస్తున్నది అని ఎల్ఎన్టీ చెప్తా ఉన్నది. దాని నుంచి బయటపడటం కోసం ఛార్జీలు పెంచటం మినహా మాకు మరో మార్గం లేదు అని వాదిస్తున్నది. నిజంగా ఛార్జీలు పెంచితే నష్టాల నుంచి బయటపడతారా, మరింత నష్టాల్లో కూరుకొని పోతారా? దీనిని పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. మన దేశంలో ఏ నగరంలోనైనా Metro నిర్మాణం ప్రభుత్వ రంగంలో నిర్మాణం జరిగింది. కానీ hyderabad మన రాష్ట్రానికి వచ్చేసరికి పీపీపీ, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే ప్రభుత్వం ప్రైవేటు రెండు భాగస్వామ్యంతో ఎల్ఎన్టీ సంస్థతోటి రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకొని Metro రైలు నిర్మాణాన్ని పూర్తి చేశారు. దాని ప్రకారం ఆ రోజు ఒప్పందంలో చేసుకున్నటువంటి ఒప్పందం ప్రకారం ఈ మొత్తం ఖర్చుని పద్నాలుగు వేల కోట్ల పైచిలకు ఖర్చు అవుతుంది. ఈ ఖర్చులో తొంభై శాతం ఎల్ఎన్టీ భరిస్తుంది, పది శాతం రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం పది శాతం డబ్బుని అందిస్తుంది కాబట్టి మిగిలిన ఖర్చులో భాగంగా రెండు వందల అరవై ఏడు ఎకరాల ప్రభుత్వ భూమిని ఎల్ఎన్టీకి అప్పగి అప్పగించేటట్టు, ఆ భూమిలో కమర్షియల్ నిర్మాణాలని చేపట్టేసి ఆ ఆదాయం ద్వారా Metro రైల్ని నడపాలనేసి ఒప్పందం చేసుకోవటం జరిగింది. దానిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం తన వాటాను అట్లాగే భూమిని కూడా ఎల్ఎన్టీకి అప్పచెప్పారు. అయితే ఎల్ఎన్టీ సంస్థ కూడా ఒప్పందంలో ఆ రోజు చెప్పినటువంటిది ఛార్జీల ద్వారా యాభై శాతం ఆదాయం వస్తుందనేసి నలభై ఐదు శాతం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమి నుండి దాన్ని రియల్ ఎస్టేట్గా చేసుకునేసి దాని నుండి నలభై ఐదు శాతం ఆదాయాన్ని సంపాదిస్తామని, ఐదు శాతం ప్రకటనల ద్వారా ఆదాయాన్ని సంపాదిస్తామని ఈ పద్ధతుల్లో ఆ రోజు ఒప్పందం చేసుకున్నటువంటి దానిలో ఉన్నటువంటి అంశం. దాంట్లో ఛార్జీలకు సంబంధించింది కూడా ఆ రోజు ఒప్పందంలో ఉన్నది ఉన్నదేంటి, మినిమం ఎనిమిది రూపాయలు, మ్యాక్సిమం పంతొమ్మిది రూపాయలు. కానీ నిర్మాణం పూర్తయిన తర్వాత ప్రారంభం నుంచే ఎల్ఎన్టీ సంస్థ ఒప్పందాన్ని తొంగలో దొక్కేసేసి మినిమం పది రూపాయలు, అంటే ఎనిమిది రూపాయలు ఉన్నదాన్ని పది రూపాయలు, మ్యాక్సిమం నైన్టీన్ పంతొమ్మిది రూపాయలు ఉన్నదాన్ని అరవై రూపాయలు, ఎంత భారీగా పెంచి ఛార్జీల వసూలుకి ఉపక్రమించిందనేది మనకి ఇక్కడ అర్థమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఒప్పందం ప్రకారం ఇది తప్పు కదా అంటే ఎల్ఎన్టీ చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం అన్ని మెట్రోలకు సంబంధించింది ఒక డైరెక్షన్, ఒక జీవో తీసింది, దాని ప్రకారం మాకు ఈ ఒప్పందాన్ని అధిగమించి కూడా పెంచుకునేటువంటి వెసులుబాటు కేంద్ర ప్రభుత్వం కల్పించింది కాబట్టి దాని ప్రకారం పెంచాము, ఇది చట్టబద్ధమే అని ఆ రోజు వివరణ ఇచ్చినటువంటి పరిస్థితి. పోనీ ఇంత భారీగా ఛార్జీలు పెంచిన తర్వాత కూడా మరి ఎందుకు నష్టాలు వస్తున్నాయి? నష్టాలకి కారణం ఏంటనంటే ఎల్ఎన్టీ ఏదైతే నలభై ఐదు శాతం రియల్ ఎస్టేట్ నుంచి కమర్షియల్ స్పేస్ని రూపొందించి సమకూర్చుకుంటామనే ఆదాయాన్ని చెప్పారో అది రావటం లేదు. పద్దెనిమిది లక్షల యాభై వేల చదరపు అడుగుల కమర్షియల్ స్పేస్ని రూపొందిస్తామని దాని ద్వారా ఆదాయం సంపాదించాలని ఆ రోజు ప్లానింగ్లో ఉంది. కానీ అంత స్పేసు ఇప్పుడు తయారు చేసినా సరే అంత స్పేస్ని వినియోగించుకునేటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో లేదు. అందుకని ఇప్పుడు ఇప్పుడు ఎంత అంటే కేవలం రెండు లక్షల చదరపు అడుగులు మాత్రమే ఈరోజు వినియోగిస్తున్నటువంటి పరిస్థితి. అంటే టార్గెట్లో ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే ఎల్ఎన్టీ ఈరోజు ఆ టార్గెట్స్ని పూర్తి చేసింది. అంటే వాళ్ళు వేసుకున్నటువంటి అంచనా, ప్లానింగు, ఒప్పందం వీటిలన్నిటిలో కూడా ఎల్ఎన్టీ ఫెయిల్ అయింది. కానీ ఆ బాధ్యతను తీసుకొచ్చేసి ప్రజల మీద వేయాలని చూస్తున్నది. అందుకని ఇది పూర్తిగా ఒప్పంద ఉల్లంఘన. ఒక ఒప్పందం చేసుకుంటే ఆ ఒప్పందానికి లో లాభ నష్టాలతో నిమిత్తం లేకుండా ఆ ఒప్పందానికి కట్టుబడి సంస్థ నడపాలి. అంతేగాని లాభాలు వస్తే మేము జేబులో వేసుకుంటాం, నష్టాలు వస్తే ప్రజల మీద వేస్తాం అనేటువంటి పద్ధతిలో ఎల్ఎన్టీ వ్యవహార శైలి ఉంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా hmrl కూడా తానా అంటే తందానా అనే పద్ధతిలో వారికి ఒత్తాసు పలుకుతూ ఉంది. ఇది నష్టకరం, ప్రజలకి నష్టకరం, అన్యాయం కూడా, ఒప్పంద ఉల్లంఘన కూడా. అందుకని మొదట ఛార్జీలు అమలు చేసే విషయంలోనే ఒప్పంద ఉల్లంఘన జరిగింది. ఆ తర్వాత కూడా వాళ్ళైతే కమర్షియల్ స్పేస్కి సంబంధించినటువంటి అది వారి ఎల్ఎన్టీ బాధ్యత, దాంట్లో ఎల్ఎన్టీ ఫెయిల్ అయింది. ఎల్ఎన్టీ ఫెయిల్ అయింది, శిక్ష మాత్రం ప్రజల మీద వేస్తామంటే ఇది అన్యాయం. కాబట్టి ఒప్పందాన్ని అమలు చేయండి, agreement ని అమలు చేయండి అనేది ఈరోజు మేము hcf డిమాండ్ చేస్తున్నాం. ఛార్జీలు విషయం పరిశీలిస్తే కోల్కతాలో మినిమం ఫైవ్ రూపీస్, మిగతా అన్ని నగరాల్లో కూడా మినిమం టెన్ రూపీస్ ఉంది. సరే, మన దగ్గర కూడా మినిమం టెన్ ఉంది కాబట్టి అదే టెన్ని కొనసాగించాలి. ఇక మ్యాక్సిమం సంబంధించినటువంటి దాంట్లో కూడా ఇప్పుడున్నటువంటి అరవై రూపాయలే చాలా ఎక్కువ. ఇప్పుడు ఢిల్లీలో మ్యాక్సిమం నైంటీ రూపీస్, తొంభై రూపాయలు ఉంది. కానీ ఢిల్లీ మూడు వందల తొంభై కిలోమీటర్ల లెంత్ ఉన్నటువంటి మెట్రో రైలు, మనది అరవై తొమ్మిది కిలోమీటర్లే కదా. అందుకని ఇట్లన్నిటి రీత్యా చూసినప్పుడు ఇప్పుడు పెంపుదల అనేది ఏమాత్రం కూడా న్యాయబద్ధం కాదు. రెండవది, కనీసం బాత్రూములు ఎక్కడైనా సరే పబ్లిక్ ప్లేసెస్లో, సినిమా థియేటర్స్ కానీ, మాల్స్ కానీ, పెట్రోల్ బంకులు కానీ, ఇటువంటి ప్రభుత్వ హాస్పిటల్స్ కానీ, ఏదైనా పబ్లిక్ ప్లేసెస్లో టాయిలెట్స్ అనేది ఉచితంగా కల్పిస్తున్నటువంటి పరిస్థితి. ఇది కనీస బాధ్యత, ఒక సంస్థ కనీస బాధ్యత. కానీ దుర్మార్గం ఏంటంటే ఎల్ఎన్టీలో టాయిలెట్స్ కూడా డబ్బులు వసూలు చేస్తున్న పరిస్థితి. మూడవది, Parking జిహెచ్ఎంసి పరిధిలో జీవో ప్రకారం Parking, ఉచిత Parking కల్పించాల్సినటువంటి బాధ్యత ఆ సంస్థలకు ఉంది. అది వినియోగదారుల హక్కు కూడా. అది మొత్తం నగరం మొత్తం అమలవుతున్నది. సినిమా థియేటర్స్లు కానీ, మాల్స్ కానీ, ఇతర అనేక ప్రాంతాల్లో అమలవుతుంది. కానీ దానికి ఎల్ఎన్టీ మినహాయింపు. ఎల్ఎన్టీ Parking ఫీజు భారీగా వసూలు చేస్తూ ఉంది. అసలు ఎంత భారీగానంటే టికెట్ రేటు కన్నా కూడా Parking ఫీజు ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని ప్రభుత్వ స్థలం, ప్రభుత్వం ఫ్రీగా ఇచ్చిన స్థలం, దాంట్లో చిన్న నిర్మాణం కూడా ఎల్ఎన్టీ చేయలేదు. అక్కడ వెహికల్ పెట్టినందుకు ఎల్ఎన్టీకి మాత్రం Parking ఫీజు చెల్లించాలి. ఇది ఎంత అన్యాయం! ఈ Parking ఫీజు సంబంధించింది మేము hcf ఒక వీడియో కూడా చేశాము, దాన్ని కూడా పరిశీలించండి. రాష్ట్రంలో ఏదైనా నిర్మాణం జరిగితే ఆ నిర్మాణంలో ఒక శాతం ఆ భవన నిర్మాణ కార్మికులకు సంబంధించింది వాళ్ళ సెస్ చెల్లించాలి. దాని ప్రకారం ఎల్ఎన్టీ చేసినటువంటి ప్రాజెక్టులో భాగంగా మూడు వందల కోట్ల రూపాయల సెస్ని రాష్ట్ర ప్రభుత్వం లేబర్ డిపార్ట్మెంట్కి చెల్లించాలి. కానీ ఎల్ఎన్టీ చెల్లించలేదు, దాన్ని పూర్తిగా ఎగ్గొట్టేసింది. అంటే ఎల్ఎన్టీ చట్టాలకు అతీతమా? ఎల్ ఎల్ఎన్టీ ప్రాజెక్ట్ సర్వేలో భాగంగా ట్వంటీ ట్వంటీ నాటికి పదహారు లక్షల మంది ప్రయాణికులు ట్రావెల్ చేస్తారనేసి ఆ రోజు అంచనాకు వచ్చారు. ఈరోజు రద్దీ కుక్కి కుక్కి జనాలు ఇక అడుగు పెట్టలేని పరిస్థితి ఉన్నప్పుడు కూడా వచ్చినటువంటి ఇప్పుడు మ్యాక్సిమం ప్రయాణిస్తున్న ప్రయాణికుల సంఖ్య ఐదు లక్షలు. అసలు పదహారు లక్షలు ఏ విధంగా సాధ్యమైంది ఈ మూడు కోచ్లతోటి? ఈ మూడు కోచ్ల నుంచి ఆరు కోచ్లకి పెంచండి మొర్రో అని చెప్పేసి ప్రజలంతా మొత్తుకుంటుంటే ఇప్పటికీ కోచ్లు పెంచినటువంటి పరిస్థితి లేదు. కోచ్లు పెంచితే ఖర్చు అయ్యిద్ది, ఖర్చుకు మాత్రం సిద్ధం కాదు, ఆదాయం మాత్రం కావాలి. ఇది ఎల్ఎన్టీ ధోరణి. ఆరు కోచ్లకు పెంచితే ప్రయాణికుల సంఖ్య కూడా పెరిగిద్ది. చాలా మంది రద్దీ సమయాల్లో ఈ రద్దీలో వెళ్ళలేము, ఊపిరాటలేదని చెప్పేసి అవాయిడ్ చేస్తున్న పరిస్థితి. అందుకని ఈ రోజున ఎల్ఎన్టీ దీనికి సంబంధించి ఆరు కోచ్లను పెంచితే జనాలు ట్రావెల్ చేసేటువంటి ప్రయాణికుల సంఖ్య కూడా పెరుగుతుంది. ఆ విధంగా ఆదాయం కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. పెంచొద్దు. పెంచటం వలన ఆక్యుపెన్సీ రేషియో ఇంకా తగ్గిపోయి ఇంకా మరింత నష్టాల్లోకి పోయేటువంటి అవకాశం ఉంది. మహాలక్ష్మి పథకం వచ్చింది, దాని వలన ఆక్యుపెన్సీ తగ్గిపోయింది, ప్రయాణికుల సంఖ్య తగ్గింది అని చెప్తున్నారు. ఇంకా తగ్గిద్ది, మీరు ఛార్జీలు పెంచితే ఇంకా తగ్గిద్ది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఏమో ప్రజలకు సౌకర్యం కల్పించాలి, మహిళలను ఆదుకోవాలని ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తే, ఇక్కడ ఎల్ఎన్టీ మాత్రం మేము దాంట్లో బా మాకే బాధ్యత లేదు, మేము మాత్రం దండుకుంటాం అనే పద్ధతిలో పెంచుతూ పోతే ప్రజల్ని ఇంకా బస్సుల్లోనే ప్రయాణించేటువంటి దిక్కుగా పోతారు, లేదంటే వ్యక్తిగత వాహనం తీసుకునేటువంటి పరిస్థితి. ఈ రోజున ఒక సాధారణ మధ్యతరగతి ప్రజలు ఆలోచించే పద్ధతి ఎలా ఉన్నదని అంటే, ఈరోజు మెట్రోకి వెహికల్ మీద పోవాలి, Parking పెట్టాలి, Parking ఫీజు చెల్లించాలి, మళ్ళీ మెట్రో ఛార్జీ, ఇదంతా లెక్కేసుకొని మళ్ళీ దిగిన తర్వాత వాళ్ళు పనులు చూసుకోవటానికి ఆఫీసులకి వెళ్ళటానికి అక్కడ ఉన్నటువంటి మళ్ళీ ఒక కనెక్టివిటీ ర్యాపిడో ఇటువంటి బుక్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి, క్యాబు. కాబట్టి ఇవన్నీ లెక్కలేసుకొని సొంత వాహనాన్ని బయటకు తీసి పోతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆక్యుపెన్సీ రేషియో యాభై వేలు తగ్గింది, ఇంకా తగ్గిద్ది. అందుకనే దీని మీద పునరాలోచించాలి. పెంపుదల అనేది పరిష్కారం. ఏమిటి పరిష్కారం? ఏమిటి పరిష్కారం అని అంటే, మీరు ఏదైతే మీ ప్లానింగ్లో ఉందో కమర్షియల్ స్పేస్కి సంబంధించినటువంటిది వినియోగించటం ద్వారా, రియల్ ఎస్టేట్ ద్వారా నలభై ఐదు శాతం ఆదాయం సమకూర్చుకోవాలని ప్లాన్ ప్రాజెక్టులో పెట్టారో దాన్ని ఫుల్ఫిల్ చేసేటువంటి ప్రయత్నాలు చేయండి. మీ ఫెయిల్యూర్ని ప్రజల మీద భారాలు వేయొద్దు అని మేము hcf విజ్ఞప్తి చేస్తున్నాం. మేము HyderabadCitizensForum నుండి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది, ఇప్పటికే మెట్రో ఛార్జీలు ఒప్పంద ఉల్లంఘనగా భారీగా ఉన్నాయి, ఇంకా పెంచటం అనేది ఇది సమంజసం కాదు. కాబట్టి ఎల్ఎన్టీతో చర్చలు జరపండి, ఛార్జీల యొక్క పెంపు ప్రతిపాదనని ఉపసంహరించుకోవాలి. అదేవిధంగా వాళ్ళ నష్టాల నుంచి బయటపడేందుకు ఆ ఎల్ఎన్టీ చేపట్టాల్సినటువంటి చర్యలు ఉన్నాయి, అటువంటి చర్యలు చేపట్టాలి. ఎల్ఎన్టీ సంస్థ కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం, Free Parking, Free Toilet సౌకర్యం కల్పించాలి. సెకండ్ ఫేజ్ సంబంధించింది రాష్ట్ర ప్రభుత్వం నూట పదహారు, ఇప్పుడు అరవై తొమ్మిది కిలోమీటర్లు మాత్రమే ఉంది ఫస్ట్ ఫేజ్. సెకండ్ ఫేజ్లో నూట పదహారు కిలోమీటర్లకి విస్తరణ ప్రాజెక్టు తీసుకున్నది. ఈ విస్తరణ మొత్తం కూడా ప్రభుత్వ రంగంలో, ఇటువంటి పీపీపీ పద్ధతిలో కాకుండా ప్రభుత్వ రంగంలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ఇతర కొన్ని ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్తో కలిపి నిర్వహించాలని ప్లానింగ్ రూపొందించారు. ఇది చాలా ఆహ్వానించదగినటువంటి పరిణామం, మంచి ఆలోచన. పీపీపీ అద్భుతమైన పద్ధతి, ఇది భారతదేశంలో ఎక్కడా లేదు కాబట్టి ఈ పద్ధతులు అని చెప్పి పెద్ద బిల్డప్ ప్రచారం చేశారు. కానీ ఆచరణలో వాస్తవం తేలింది ఏంటంటే, పీపీపీ అని అంటే లాభాలు వస్తే ప్రైవేటుకి, నష్టాలు వస్తే పబ్లిక్కి. ఇది ప్రజా ప్రయోజనం కాదు. కాబట్టి పీపీపీ పద్ధతి అనేది ఇది అట్రప్లాఫ్ పథకం, దీన్ని భవిష్యత్తులో కొనసాగించకూడదు, కొనసాగించవద్దు అని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయానికి వచ్చింది. అది చాలా మంచి విషయం. కాబట్టి భవిష్యత్తులో కూడా ప్రభుత్వ రంగంలోనే విస్తరణ కార్యక్రమాలు, సెకండ్ ఫేజ్ కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు, అలాగే కొనసాగించాలి. అసలు భారతదేశంలో ఎక్కడైనా సరే ప్రభుత్వ రంగంలోనే మెట్రో రైలు ఉంది. ఒక్క మన హైదరాబాద్లోనే ఈ కొత్త పద్ధతిని తీసుకొచ్చారు, ప్రజల నెత్తిన భారాలు మోపుతున్నారు. కాబట్టి పీపీపీ పద్ధతి అనేది total fail project. Public transport అనేదే సక్సెస్ మోడల్. కాబట్టి ఢిల్లీ ఢిల్లీ మెట్రో అనేది ఈరోజు మొత్తం దేశంలోనే ఒక మోడల్గా ఉన్నటువంటిది. అత్యధిక మూడు వందల తొంభై కిలోమీటర్ల మెట్రో చాలా సక్సెస్ఫుల్గా నడుపుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి మనము కూడా ప్రభుత్వ రంగంలోనే ఈ రెండవ దశ కానీ ఆ తర్వాత ఇంకా మూడో దశ చేపట్టినా సరే ప్రభుత్వ రంగంలోనే నిర్వహించాలి. రేపు రేపు మొదటి దశ కూడా ప్రభుత్వం చేపడితేనే ఇది సక్రమంగా నడుస్తుంది. ఎల్ఎన్టీకి వదిలేస్తే ఇంకా మనీ మరిన్ని అనర్థాలు మనం చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ పీపీపీ నుంచి గుణపాఠాలు తీసుకొని భవిష్యత్తులో ఒక మంచి మెట్రోని, ప్రజలకు భారాలు లేని మెట్రోని అందించాలని, అందిస్తారని hcf ఆశిస్తున్నాం.
hcf hyd ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.